అంబేద్కర్ ఆ స్లిప్ తీసుకున్నాడు. చూసుకొని కళ్ళమ్మటి నీళ్లు కారిపోయినాయి అంబేద్కర్కి. కళ్ళమ్మ నీళ్లు కారిపోయినాయి. కళ్ళ నీళ్లు తుడుచుకొని అంబేద్కర్ ఆ స్లిప్ జేబులో పెట్టుకొని వాదిస్తా ఉన్నాడు. బ్రేక్ వచ్చింది. లాస్ట్లో బ్రేక్లో జడ్జి గారు 42 మందికి స్వతంత్ర సమరయోధులకి ఉరిశిక్ష పడ్డాది. నేను నా భార్య చనిపోయిందని వెళ్ళానంటే 42 మంది చచ్చిపోతారు స్వతంత్ర సమరయోధులు. అందుకే నా భార్య చనిపోయినా సరే నేను ఈ కేసు వాదిస్తే అంబేద్కర్ అప్పుడు జడ్జి గారు పైకి లేచి చెప్పాడు, ఈ దేశంలో ఎవరైనా దేశభక్తులు ఉన్నారంటే వీళ్ళందరూ దుర్మార్గమైన నాటకాలు చేసేవాళ్ళు. ఒక్క దేశభక్తు తన భార్య చనిపోయినా కూడా ఇంతమంది ప్రాణాలు కాపాడినాడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిజమైన దేశభక్తులు అని చెప్పి ప్రకటించాడు బ్రిటిష్ జడ్జి. అంత మాత్రమే కాదు మిత్రులారా, మనం ఈరోజు తెలుసుకోవాల్సింది ఏందో తెలుసా? అంబేద్కర్లో ఉన్నటువంటి ప్రేమ, అంబేద్కర్లో ఉన్న బాధ్యత, అంబేద్కర్లో ఉన్న త్యాగమే కాదు. మరి ముఖ్యంగా అందరూ అనుకుంటున్నారు ఈ విగ్రహం కూడా అన్ని విగ్రహాలు లాంటిదే కదా. మా ఊర్లో గాంధీ విగ్రహం, మా ఊర్లో ఎన్టీఆర్ విగ్రహం, మా ఊర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం అనుకుంటా ఉన్నారు కదా. ఆయన అలాంటి ఇలాంటి విగ్రహం కాదయ్యా. వీరుల విగ్రహాల్లో ఉండరు, ప్రజల హృదయాల్లో ఉంటారు, వాళ్ళు చేసే పోరాటాల్లో ఉంటారు, వాళ్ళు చేసే రణంలో ఉంటారు. ఆ రణ పోరాటమే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ ఏలు చూపిస్తుంది ఏందో తెలుసా? ఈ దేశంలో జరిగే దళితుల మీద అత్యాచారాలు, అన్యాయాన్ని ప్రశ్నించే చూపుడు వేలే ఆ కొడవలాగా ప్రశ్నిస్తా ఉంటది. గుట్టగోటు లేని వాళ్ళకు కూడా, బట్టలు లేని వాళ్ళకు కూడా సూటు బూటేసుకుని అందరూ ఆత్మగౌరవంగా జీవించాలని చెప్పి ఆత్మగౌరవ ప్రతీక బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అక్షరాలు ముట్టకూడదన్నవాడు కూడా విజ్ఞానవంతుడు అవ్వాలని చెప్పి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన పుస్తకాలు పట్టుకొని ఉన్నాడు. అంటే ఆయన వేసుకున్న బూటు, ఆయన వేసుకున్న వాడు సూటు, ఆయన చేతిలో పుస్తకం, ఆయన చూపుడు వేలు ప్రతిదీ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, మిమ్మల్ని మేల్కొలుపుతుంది. అందుకే నేను ఈ ఊరు ప్రజలకు చెబుతా ఉన్నా, ఏమి కావాలో మనకి ఇప్పుడు? ఏమి కావాలి ఈ పల్లిలో మనకి, ఈ ఊర్లో మనకి, ఈ దేశంలో మనకి?
అంబేద్కర్ కావాలా?
ఈ ఎడారిలో గుక్కిడి నీళ్లు కావాలి. ఈ ఎడారిలో గుక్కిడి నీళ్లు కావాలి. ఈ ఒక్క పోతలో ఒక తెర గాలి కావాలి, ఒక చల్లటి గాలి కావాలి. మీ గుండెల్లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చోటు కావాలి. అప్పుడే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అనేక మంది చదువుకొని విజ్ఞానవంతులు అవుతారు, అనేక మంది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాసులు అవుతారని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. అందుకే యువతరమా నవతరమా, వీరుడుగా పుడతావా హీనుడుగా బ్రతుకుతావో తెలుసుకో. ఈ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుల్ని రిజర్వేషన్ వర్గీకరణ పేరుతో దళితులను ఐక్యం కాకుండా చీలుస్తున్నారు. అలాంటి రాజ్యాంగం లేకపోయినట్టయితే మీరందరూ ఇక్కడ కూర్చోవడానికి లేదు, మనం మాట్లాడుకోవడానికి లేదు. ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులు మాత్రమే మనం అందరం కూడా ఇక్కడ కూర్చోబెట్టి అలాంటి రాజ్యాంగాన్ని కాపాడుకునేటటువంటి రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఈ నెల 3 నుంచి కుప్పం నుంచి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల చిన్న కేసులోన మిజురువాదం అన్న ఉద్యోగ సంఘ నాయకులు, అదేవిధంగా యావత్ మాల జాతి కానీ, మాల జాతి ఎందుకంటున్నాను గుర్తుపెట్టుకోండి. మాదిగల మీద కారంచేడులో దుర్మార్గమైనటువంటి.